సార్, మీ క్రెడిట్ కార్డ్ కావాలా?
ఆ క్రెడిట్ కార్డు వల్ల అప్పుల పాలైపోతామని జనం భయపెడుతూ ఉంటారు. వద్దులే అయ్యా.
జాగ్రత్తగా వాడుకునే వాళ్ళకి బోలెడు లాభాలు ఉన్నాయి సార్. ఫ్యూయల్ మీద రివార్డులు, క్యాష్ బ్యాక్లు, షాపింగ్ మీద డిస్కౌంట్లు వస్తాయి సార్. ఆన్లైన్లో ఈఎంఐలతో మీకు నచ్చిన వస్తువు కొనుక్కోవచ్చు సార్. ఈ కలికాలంలో మీకు నాలుగు వేలు అవసరం అయితే సిగ్గు చంపుకొని ఎవరి దగ్గరికి వెళ్ళి చేయి చాపుతారు చెప్పండి? మీ పరువు పోదు.
నిజమేనయ్యా. బాబు బాబు ఆ క్రెడిట్ కార్డు ఏదో ఇప్పించు.
మీ ఆధారు, పాను, బ్యాంక్ స్టేట్మెంటు, పే స్లిప్లు కావాలి.
ఇందులో ఏం మోసం లేదు కదా?
నేను రోజు ఇక్కడే తిరుగుతానండి, కావాలంటే పక్కనే మా బ్రాంచ్ ఉంది, బ్యాంక్కి రండి, మీ అప్లికేషన్ పూర్తి చేయండి.
నా కార్డు త్వరగా వచ్చేలా చూడండి.
ఓకే అండి.
Several days later.
ఇతనేగా క్రెడిట్ కార్డు ఇస్తానంది. ఇదిగో క్రెడిట్ కార్డు అబ్బాయి, ఇదిగో నాకు క్రెడిట్ కార్డు వస్తుందన్నావు, రాలేదే.
మీ సిబిల్ స్కోర్ తక్కువ ఉండటం వల్ల మీ క్రెడిట్ కార్డ్ రిజెక్ట్ అయింది.
సిబిల్ స్కోరా అంటే?
మీరు గతంలో అప్పు తీసుకుని సక్రమంగా తీర్చి ఉంటే మీరు నమ్మకస్తులని చెప్పి ఒక గుర్తింపు.
నేను గతంలో ఎప్పుడూ అప్పు చేయలేదు, తీర్చను లేదు. ఇప్పుడు క్రెడిట్ కార్డు ఇవ్వు, అప్పులు చేస్తా, సక్రమంగా తీరుస్తా.
కానీ మీకు సిబిల్ స్కోర్ లేదుగా.
అదే ఆ సిబిల్ స్కోరు ఎలా వస్తుంది అని అడుగుతున్నా.
మీరు క్రెడిట్ కార్డు వాడి కరెక్ట్గా తీరిస్తే వస్తుంది.
చెట్టు ముందా విత్తనం ముందా అన్నట్టు మాట్లాడుతున్నావు. సిబిల్ స్కోర్ ఉంటే కానీ క్రెడిట్ కార్డు రాదన్నావు, క్రెడిట్ కార్డు ఉంటే కానీ సిబిల్ స్కోర్ పెరగదన్నావు. ముందు ఆ సిబిల్ స్కోర్ పెరిగే మార్గం చెప్పు.
ఓ యాభై వేలకి మా బ్యాంకులో బంగారం తాకట్టు పెట్టి సక్రమంగా తీర్చండి.
నాదా, నేను పార్కులో వేరుశనక్కాయలు తింటుంటే నీ క్రెడిట్ కార్డుతో ఈఎంఐలో సామాను కొనుక్కోవచ్చు అని నాకు ఆశ పెట్టి చివరికి నా ఇంట్లో బంగారం తెచ్చి నీ దగ్గర తాకట్టు పెట్టమంటావా?
అది నీ సమస్య, దానికి నేనేం చేయను.
ఎట్టయినా సరే ఇప్పుడు నాకు క్రెడిట్ కార్డు కావాల్సింది. ఇప్పిస్తావా చస్తావా?
ఏ ఇంకా ఒకే ఒక్క ఐడియా ఉంది. మా బ్యాంకులో ఓ రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయి, దాని మీద క్రెడిట్ కార్డు ఇస్తాం. కానీ నువ్వు ఆ డబ్బులు తీయకూడదు.
అసలు క్రెడిట్ కార్డు వాడి అప్పు చేయాల్సిన అవసరం ఎవరికి వస్తుంది?
ఓ రకంగా డబ్బు లేని వాడికే.
నీ బ్యాంక్లో రెండు లక్షల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసే డబ్బులే నా దగ్గర ఉంటే నిన్ను క్రెడిట్ కార్డు ఎందుకు అడుగుతాను?
నువ్వు ఫస్ట్ టైం బారోవర్వి, అది నీ కర్మ. పోయి చెనక్కాయలు తిను, పోరా.
మరి నాకెందుకు ఆశ పెట్టావు నిన్ను?